మహాపరిశుద్ధుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృపను బట్టి మరొక దినంలో మరొకసారి దేవుని సన్నిధిలో మనం చేరుకునేలా దేవుని ధ్యానించుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు ఆయన మనకు చూపినటువంటి కృపను బట్టి మనం ఎంతగానో దేవునికి రుణస్థులమై ఉన్నాం. అది దేవుని ఉచితమైన కృప. దేవుడు ఆయన మన మనకు దేవుడిగా ఉండటము మనకెంతో ధన్యత. ఎందుకంటే వాక్యం తెలియచేస్తోంది, యెహోవాను దేవునిగా కలిగిన జనులు ధన్యులు. అవును, దేవుడు మనకు దేవుడిగా, సృష్టికర్త మనకు దేవుడిగా ఉన్నందుకు మనం ధన్యులమని వాక్యం తెలియచేస్తుంది. ఆది కాండము మనం ధ్యానిస్తున్నాం. ఆది కాండములో పంతొమ్మిదవ అధ్యాయాన్ని ముప్పై వచనాల వరకు మనం గమనించాం. ముప్పై వచనాల తర్వాత దేవుడు ఆ యొక్క సొదొమ పట్టణాన్ని ఆ దహించి వేస్తున్నప్పుడు, కాల్చివేస్తున్నప్పుడు అక్కడి నుంచి లోతు కుటుంబాన్ని తప్పించడానికి దేవుడు వచ్చాడని మనం గమనించాం. అయితే లోతు అక్కడి నుంచి బయటికి పంపబడ్డాడు, రక్షింపబడ్డాడు. కారణం ఏంటంటే దేవుని యందు భక్తి కలిగినటువంటి లోతు. కొన్ని బలహీనతలు మనం లోతులో గమనించాం కదా. అదే విధముగా లోతులో మంచి మంచి విషయాలు కూడా గమనించాం. అది మనలో కూడా కనిపిస్తాయి. కొన్ని విషయాల్లో మనం బలహీనులుగా ఉంటాం, కొన్ని విషయాలు మనం బలంగా ఉంటాం, కొన్ని కొన్ని విషయాలు పడిపోతాం. ఇలాంటి కార్యక్రమాల్లో లోతు కూడా మనలో ఒకటి వాళ్ళ ఒకడిలాగే పడిపోతున్నాడు. కానీ లోతు గురించి మన తర్వాత ఈ అధ్యాయాల్లో కూడా కనిపించదు. కారణం ఏంటంటే లోతు చేసిన చిన్న పొరపాట్లే. లోతు వల్ల దేవునికి బాధ కలిగించింది. దేవుడు లోతును ప్రేమించాడు, అతను తప్పించడానికే వచ్చాడు. కానీ ఆ తర్వాత తన ఆ పరిస్థితిని కొనసాగించలేకపోయాడు లోతు. తన యొక్క భక్తి జీవితాన్ని కొనసాగించలేకపోయాడేమో కారణము మనము గమనిస్తాం. ఎందుకంటే లోతు జీవించినటువంటి ఆ యొక్క జీవితము, ఆ యొక్క ఆ సొదొమ గొమొర్రా పట్టణాలలో అతను జీవించాడు. ఆ ఆ ప్రాంతం అంతా కూడా పాపానికి సంబంధించింది, పాపంతో నింపబడింది. అందుకే ఆ ప్రాంతానికి శాపం వచ్చింది అని మనం గమనించాం గడిచినటువంటి పాఠాలు. అయితే శాపం ఆ ఊరికి వచ్చింది కదా, పట్టణానికి వచ్చింది కదా, లోతు మంచివాడే కదా అని మనం అనుకోవచ్చు. కానీ ఆ ప్రాంతంలో జీవించినందుకు లోతు తన కుమార్తెలు ఏమైపోయారు? వారి ఆలోచన విధానం మారిపోయింది. చూడండి, అంతవరకు లోతు కుమార్తెల గురించి ఈ అధ్యాయంలో చెప్పబడలేదు, ఏ అధ్యాయంలో మనం చూడలేదు. కానీ లోతు యొక్క కుమార్తెలు ఆ బయటికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారో ముప్పై వచనం నుంచి మనం గమనిస్తాం. సోయర్కు వెళ్ళమన్నాడు దేవుడు. సోయర్కు వెళ్ళాలని ఆశించారు దేవుని సన్నిధిలో. సోయర్కు దేవుడు వెళ్ళటానికి అవకాశం ఇచ్చాడు. అక్కడ జీవించారు వాళ్ళు. సో అక్కడ కూడా జీవించారు. భయపడుతున్నాడు లోతు. ఆ సోయర్లో కూడా ఉండటానికి భయపడి ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడంటే ఆ యొక్క పర్వతానికి వెళ్ళిపోయి ఆ గుహలో జీవిస్తున్నాడు. ఎప్పుడైతే ఆ గుహలో జీవించడం ప్రారంభించాడో లోతు, అక్కడ ఈ ఇద్దరు కుమార్తెలు ఒక దుష్కార్యాన్ని వారి ఆలోచనలోకి వచ్చారు. కారణం ఏంటి? వీరు ఎక్కడ బ్రతికారు? సోదోమ గొమొర్రా పట్టణాలు. అందుకే అక్కడ పాపం ఉంది అని చూసాం. ఆ పాపం యొక్క బీజము వీరి మనసులో పడింది, వీరిలో పడింది అనమాట. అక్కడ వాయు వారసులు లేదు, అక్కడ భయభక్తులు లేవు, అక్కడ దేవునికి విధేయత లేదు. అదే యొక్క సందర్భము వీరిలో కూడా మొలకెత్తడం మనం గమనిస్తున్నాం. దాని శాపము ఎంత ప్రమాదకరమైందో చూడండి. ఎందుకంటే మనము జీవిస్తున్నటువంటి మన సరౌండింగు ఎలాంటిదో మనం తెలుసుకోవాలి. నేను నాకు దేవుడు ఉన్నాడులే, నేను దేవుని నీడలో ఉన్నాడులే ఉండొచ్చు, దేవుని కృప నీకు ఉంటుంది, దేవుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు, దేవుడు ఎప్పుడూ నిన్ను కాపాడుతూనే ఉంటాడు, ఇందులో డౌట్ లేదు. కానీ నీవు కూడా జాగ్రత్తగా ఉండటం అది నీ బాధ్యత. విశ్వాసాన్ని కొనసాగించుకోవాలంట, కాపాడుకోవాలి. నీ రక్షణను నువ్వు కాపాడుకోవాలి. పౌలు అంటాడు ఈ మాట. నీ రక్షణను నువ్వు కాపాడుకోవాలంటే ఏ ఏం చేయాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. లోతు తన ఇద్దరి కుమార్తెలు తీసుకొని ఆ యొక్క గుహలోకి వెళ్ళాడు. అక్కడ వారు ఎంత భ్రష్టకరమైనటువంటి ఆలోచన చేశారు కదా. తన తల్లి తండ్రికి ద్రాక్షరసం ఇచ్చి మత్తుడై ఉన్నప్పుడు అతనితో శయనించి మనము పిల్లలను కందాం, ఎందుకంటే మనకు మనము పిల్లలు కాడటానికి వివాహం చేసుకోవటానికి పురుషుడు లేడు కదా మనకు. చూడండి, భూమి మీద అసలు పురుషులే లేనట్లు, పట్టణమే లేనట్లు. వీళ్ళ ఆలోచన ఎంత దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన. ఆ ప్రాంతంలో సోయర్ గ్రామం ఉంది, ఆ ప్రాంతంలో అబ్రహాం కూడా ఉన్నాడు. వారిని వెతికిన ఆధారాలు లేవు. అబ్రహాము గురించి వీళ్ళు ప్రయత్నం చేసిన ఆధారాలు లేవు. మళ్ళీ తిరిగి అబ్రహాం దగ్గరికి వెళ్దామనే ఆలోచన కూడా వీళ్ళకు రాలేదు. ఈరోజు పాపములో మనం పడిపోతే పరిస్థితి అలాగే ఉంటుంది.
పాపమును ఏం చేస్తుందో తెలుసా? మనలోనికి వస్తే తన యొక్క రాజ్యాన్ని వ్యాప్తి చేస్తుంది మనలో. తన యొక్క ఇష్టానుసారమైనటువంటి కార్యక్రమాలు చేయబ చేస్తుంది మనలో. తనకి ఏదైతే ఇష్టమో అది చేస్తుంది. దేవునికి అస్సలు దూరమయ్యపోయే పరిస్థితులు తీసుకొని చేస్తుంది అనమాట. అందుకే మనం చాలాసార్లు క్రైస్తవులుగా పేర్లు పెట్టుకుంటాము, కానీ దేవుని సన్నిధికి రాము, దేవుని సన్నిధిలో మోకరించము, దేవునికి మనకి ఎటువంటి సంబంధం లేనట్టు జీవిస్తూ ఉంటాం. కానీ పేరుకు మాత్రం క్రైస్తవులం. దేవుడి మందిరానికి సమయానికి వెళ్ళం, కానీ బైబిల్ పట్టడానికి కూడా భయ సిగ్గు, భయం కొంతమందికి. సో ఏదైనప్పటికీ ఆ యొక్క ప్రాంతంలో వాళ్ళు ఉన్నందుకు ఏమైందంటే ఆ పాపం యొక్క బీజము ఈ ఇద్దరి కుమార్తెల్లోకి ప్రవేశించింది. అందుకే వీళ్ళు ఏం ఆలోచన చేస్తూ ఉన్నారు? ఏం చెప్పాలి తండ్రికి? తండ్రి చెప్పాల్సినటువంటి విషయాలు వారి అబ్రహాం దగ్గరికి వెళ్దామనే ఆలోచనలు కూడా లేవు వీళ్ళకి. ఇది మనం గమనించాలి. ఎందుకంటే మనము మనం మన కుటుంబం, లోతు కుటుంబం ఎట్లా సొదొమ గొమొర్రాలో ఉంది, అట్లాగే మన మన కుటుంబం కూడా ఈ లోకంలో ఉంది. మన పిల్లలు కూడా ఈ లోకంలో ఉన్నారు. వాళ్ళు చదువుకుంటున్నారు, వారు ఉద్యోగాలు చేస్తున్నారు, వారు వారు పనులు చేస్తున్నారు. కానీ మన చుట్టూ అంతా పాపం ఉంది. ఇది దేవుని మన కొరకు చూపిస్తున్నటువంటి మాట. దేవుడు మనకు మేలు మేలు చేస్తున్నాడు. ఇదిగో నీ చుట్టూ పాపం ఉంది, జాగ్రత్తగా ఉండు. సొదొమ గొమొర్రాలో పాపం ఉంది. వారు ఆ పక్క ఆ యొక్క పట్టణంలో జీవించారు. ఆ పాపము వారికి అంటుకుంది. అందుకే ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు. అందుకే ఇలాంటి భ్రష్టకరమైనటువంటి ఆలోచన చేసి ఆ ఆలోచన ఇంప్లిమెంట్ చేశారు ఒకేసారి. ఎంత దౌర్భాగ్యము, ఎంత దౌర్భాగ్యము. మన పిల్లల పట్ల మనం జాగ్రత్త కలిగి ప్రార్థన కలిగి, ఎందుకంటే మన పిల్లలకు మనం ప్రార్థన నేర్పిస్తాం, వాక్యం నేర్పిస్తాం, విశ్వాసాన్ని నేర్పిస్తాం, దేవుని యందు భయభక్తులు నేర్పిస్తూ ఉంటాం. కానీ మనం నేర్పించే విషయాల కంటే లోకములో వాళ్ళు నేర్చుకునే విషయాలు చాలా ఉన్నాయి. మనకంటే ఎక్కువ వాళ్ళు నేర్చుకుంటారు లోకంలో. నేర్పిస్తుంది సాతాను లోకంలో. సాతాను కంటే సాతాను నేర్పించి మనం బయటికి కనిపించవు. మన పిల్లలకు మనం వాక్యం చదివేది, పాటలు పాడేది, ఇవి నేర్పిస్తాం, ప్రార్థన చేసేది. కానీ మరి వారిలోకి చెడు ఎట్లా చేస్తుంది?
సాతాను యొక్క బీజము. సొదొమలో పెరిగారు ఇద్దరు కుమార్తెలు, వారిలోకి వచ్చిన బీజం ఏంటి? దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన, పాపమేమో ఇది అనే ఆలోచన కూడా వాళ్ళకి లేదు. చూడండి, ఇంత ఘోరానికి మేము ఎందుకు చేయాలి అనేది కూడా ఆలోచన కూడా వారు చేయట్లేదు. ఈ ఈ విషయాన్ని పట్టుకొని కొంతమంది బైబిల్కు విరోధముగా బైబిల్ మీద బురద చల్లటానికి ప్రయత్నం చేస్తూ, చూడండి ఎంత ఘోరం జరిగిందో బైబిల్ పై అని చెప్తున్నారు. ఇది ఎంత మాత్రము లోతు చేసిన కార్యం కాదు కదా, లోతు ఆలోచనలో పుట్టింది కాదు ఇది. ఇది కుమార్తెలు, ఆ పిల్లలు, లోతు యొక్క కుమార్తెలు చేసినటువంటి కార్యం. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన పిల్లలు ఎక్కడున్నారో గమనిస్తూ ఉండు, వారు ఏం చేస్తూ ఉన్నారో గమనిస్తూ ఉండు, వారు ఏం మాట్లాడుతున్నాడో గమనిస్తుండు, వారి ప్రవర్తన ఏంటో గమనిస్తూ ఉండు, వారి అలవాట్లు ఏంటో గమనిస్తూ ఉండు. ఎందుకంటే పాపం ప్రవేశిస్తే మనిషిలోనికి అది శాపాన్ని తెచ్చిపెడుతుంది. శాపం శాపం తెచ్చిపెట్టిందంటే శాపము మరణాన్ని తెచ్చిపెడుతుంది. ఇద్దరు కుమార్తెలు చేయరాని దుష్కార్యం చేశారు. చేయరాని దుష్కార్యం చేసి ఏమైపోయారు వాళ్ళు? దేవునికి శాపగ్రస్తులుగా, దేవుని దృష్టిలో శాపగ్రస్తులమైన జీవితాన్ని అనుభవించారు. భ్రష్టకరమైనటువంటి జీవితాన్ని అనుభవించారు. ఆ తర్వాత వారి వారి చరిత్ర లేదు బైబిల్లో, గమనించండి. లోతు యొక్క స్థితి లేదు. ఇద్దరి కుమార్తెల గురించి చెప్పబడలేదు. ఇద్దరి వారి కుమార్తెలకు ఇవ్వబడినటువంటి ఇద్దరి సంతానం గురించి చెప్తారు. కానీ వారు కూడా అది కూడా ఎంత భయంకరమైనటువంటి స్థితిలో దేవుడు వారిని ద్వేషిస్తున్నాడో మనము మనం చదువుకుందాం. గమనించాలి. కీర్తనకారుడు ఒక మాట అంటాడు, నూట ఏడవ అధ్యాయం ముప్పై మూడు, దేశ నివాసులు చెడుతనము చెడు చెడుతనమును బట్టి ఆ ఆ యొక్క ప్రాంతానికి శాపం వచ్చింది. ఎందుకు? ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాల యొక్క చెడుతనము ఆ ప్రజలకు అందరికీ వచ్చింది. వారికి భయం లేదు, భక్తి లేదు.
ఎక్క ఎవరైతే, ఎందుకంటే మనం గమనించాలి, బెలియాలకు క్రీస్తుకు పొత్తెక్కడ, వెలుగుకు చీకటికి పొత్తెక్కడ, విశ్వాసికి అవిశ్వాసికి ఏమి సాంగత్యము. ఈ వయసు మనం గమనిస్తున్నాము. మనము విశ్వాసులమై ఉన్నప్పుడు అవిశ్వాసంతో జోడిగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మనల్ని ఏం చేస్తారంటే అవిశ్వాసంలోనికి తీసుకుని వెళ్ళిపోతారు. విగ్రహారాధన వైపు, పాపము వైపు ఇలాగా తీసుకున్నారు. అందుకే దేవుడు అంటాడు, మీరు అవిశ్వాసులతో జోడీగా ఉండకు ఉండకుడి, విశ్వాసులతో కలిసి జీవించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇంకొక విషయం కూడా మనం గమనించాలి. సామెతల గ్రంథము పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, చెడుతనము చేయు చేయుట బుద్ధిహీనునికి ఆటగానున్నది. ఏందట? మళ్ళీ ఆటలాట ఆడుకోవటం అయిపోయిందట. చెడుతనం, పాపం చేయటం అంటే బుద్ధిహీనునికి పాపం చేయటం ఎట్లంటే ఆడుకోవటం, ఆడు ఆటలాడటం ఎంత ఆడుకోవటం అంటే ఎంత ఈజీనో అంత ఈజీగా పాపం చేస్తారంట. అందుకే కదా ఈ ఇద్దరు కుమార్తెలు ఎంత ఈజీగా పాపం చేయటం వాళ్ళు పూనుకున్నారో చూడండి. అంత యొక్క ఆలోచన ఎలా వచ్చింది వారికి? అంత దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన మనం గమనిస్తాం ముప్పై నాలుగో వచనంలో, నరులను అడవిగాను నీటి బుగ్గలను ఎండిన నేలగాను సత్తుగల భూమిని చవిటి ఎర్రగాను మార్చును. నూట ఏడవ అధ్యాయం ముప్పై మూడు కీర్తన. ఈ మాటలో మనం ముప్పై మూడు ముప్పై నాలుగు అధ్యాయం మార్చు వచనాల్లో మనం ఈ మాట చూస్తాం. శాపం చూడండి, పాపం ఉన్న చోటు శాపం వచ్చింది. అందుకే ఇప్పుడు ఈ ఇద్దరు కుమార్తెలు చేసినటువంటి పాపానికి వారి వాళ్ళ ఆచూకీ లేకుండా పోయింది. ఆ ఇద్దరు కుమార్ కుమార్తెలు చేసిన దాష్టికానికి ఇద్దరు కుమార్తె కుమారులు పుట్టారు, వారు శాపగ్రస్తులయ్యారు. వారికి ఆశీర్వాదం లేదు బైబిల్లో. ముందు మనం గమనిద్దాం చాలా విషయాలు. నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి వచనంలో, ఆ దినము వారు మోషే గ్రంథము గ్రంథమును చదివి చదివినప్పుడు అందులో అమోరీయులు కానీ మోయాబీయులు కానీ దేవుని యొక్క సమాజంలో ఎన్నటికీ చేరకూడదు అని వ్రాయబడి ఉన్నది అని తెలుసుకున్నారు. చూశారా? ఈ యొక్క అమోరీయులు, ఈ యొక్క మోయాబీయులు ఎవరు? వీళ్ళిద్దరూ లోతు పిల్లలు. లోతుతో వాళ్ళు గర్భము ధరించిన తర్వాత పుట్టినటువంటి ఇద్దరు పిల్లలను వారి సంతానమే ఈ యొక్క మోయాబీయులు, అమోరీయులు. మోయాబీయులు మోయాబు యొక్క సంతతి నుంచి వచ్చిన వారు. అమోరీయులు చిన్న చిన్న కుమార్తె, రెండవ కుమార్తె యొక్క సంతతి బెనిమ్మి అనే పేరు. వీళ్ళిద్దరి సంతానమే మోయాబీయులు, అమోయులు అమోరీయులు. ఈ ఇద్దరిని, ఇద్దరి వంశ ఆ యొక్క జాతి వారిని దేవుడు ఎంత మాత్రం ఇశ్రాయేలీయులకు అస్సలు దగ్గర కూడా రాకూడదు అని చెప్తా ఉన్నాడు. కలవకూడదు వాళ్ళతో. వాళ్ళని ఎంత అపవిత్రమైనటువంటి వారుగా చెప్తా ఉన్నాడు. ఈ విషయాలు చెప్పరు. పాపం చేసినందుకు వచ్చిన శాపం ఏంటో చూడండి అని చెప్పేసి ఈ బైబిల్ను వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారు ఈ విషయాలు చెప్పరు. చూడండి ఎంత గొప్ప పాపం చేసేసారో, బైబిల్లో ఎంత పాపం జరిగింది, వాళ్ళ దేవుడు బైబిల్ దేవుడు ఎంత పాపం చేయటానికి ఆ పురికొల్పుతున్నాడు అన్నట్లు బైబిల్ దేవుడు అంటే యెహోవా ఈ పాపం చేయమని వారికి అవకాశం ఇచ్చినట్లు ప్రోత్సహించినట్లు చెప్తున్నారు దౌర్భాగ్యపు మనుషులు. అసలు మనం గమనిస్తాము, దేవుడు ఎంత మాత్రం కూడా పాపాన్ని ఓర్చుకోడు, సహించడు, ఒప్పుకోడు. పాపం ఆయనకు చాలా అసహ్యమైనది. పాపాన్ని ఎంత మాత్రం ఆయన ప్రోత్సహించడు. అందుకే వారిని అంటున్నాడు, ఆ ఇద్దరి సంతానాన్ని ఆయన శాపగ్రస్తులుగా, పాపం అపవిత్రులుగా చూస్తా ఉన్నాడు. అందుకే కింద వచనాల్లో మనం గమనిస్తాము, ఈ అమోరీయులు మోయాబీయులు అసలు దేవునికి భయపడేవారు కాదు, వారు గర్విష్ఠులు, వారు పాప సంబంధమైన వారు అంటుంది. చాలా రాజుల గ్రంథము రెండవ రెండవ పదకొండవ అధ్యాయం మొదటి వచనం, మొదటి రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనము, మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, నిధో నిదోనీయులు, నిత్తీయులను వారితో సహవాసము చేయకూడదు, స్నేహం కూడా చేయకూడదు. ఇశ్రాయేలీయులు ఈ ఈ జాతుల వారు, వీళ్ళు ఎవరు? వీళ్ళు ఏశావు సంతతి నుంచి వచ్చినటువంటి వారు మోయాబీయులు, అమోరీయులు. మోయాబీయులు, అమోరీయులు ఈ ఈ యొక్క లోతు ఇద్దరు కుమారులు కదా. ఇక్కడ ఉన్నటువంటి మరికొన్ని జాతులు ఏశావు సంతతి వారు. సో వీళ్ళన్నీ కూడా శాపగ్రస్తులు కదా. అందుకే వాళ్ళతో మీరు ఉండొద్దు. ఎందుకంటే పాపం వారిలో విస్తరిస్తోంది. పాపానికి మాత్రం భయపడేవారు కాదు. పాపానికి ఎంత మాత్రము జడిసేవాళ్ళు కాదు. ఆలోచన అంతా పాపమే. అందుకే ఈరోజు నీవు నీ కుటుంబము ఇలాంటి పాప సంబంధమైనటువంటి లోకంలో ఉన్నాం. వారికి దేవుడు అంటే భయం ఉండదు. వారు నమ్మిందే వారి దేవుడు, వారు వారు చేసేదే వారికి దేవుడు, వారి ఆలోచనే వారికి దేవుడు, వారు అనుకున్నదే వారికి దేవుడు. కాబట్టి దేవుడు అనుకుంటున్నటువంటి నీవు నేను, బైబిల్ను వెంబడిస్తున్నటువంటి నీవు నేను, యెహోవాను సృష్టికర్తగా ఆరాధిస్తున్నటువంటి నీవు మనము పాప సంబంధమైనటువంటి జీవితానికి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. అట్లా అది ఎట్లా అవుతుంది అయ్యగారు? మనం ఈ లోకంలో ఉన్నాము కదా. అవును, ఈ లోకంలో మనం ఉన్నాం. కానీ ఈ లోకంలో ఉండొద్దని కాదు దాని అర్థం. పాపానికి దూరముగా ఉండు. మన కొలీగ్స్ ఉంటారు, మనం చేసే వ్యాపారవేత్తలు ఉంటారు, మనం చేసే స్నేహితులు ఉంటారు, విద్యార్థి విద్యార్థులు ఉంటారు. మరి ఎవరు ఎవరు ఉన్నా కానీ, స్నేహం ఎంతున్నా కానీ పాపానికి దూరంగా ఉండు. ఎందుకంటే నీ చుట్టూ పాపం ఉంది. పాపం అనేది నీకు తెలియకుండా నిన్ను అంటుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. నువ్వు దాన్ని గుర్తించడం కొంచెం ఈజీగా ఉండకపోవచ్చు. అయితే నువ్వు జాగ్రత్త కలిగి ఉంటే ఈజీ అవుతుంది. పాపాన్ని నువ్వు ద్వేషించుతూ పాపానికి దూరంగా ఉంటే ఆ పాపం నిన్ను అంటుకోదు. నేను ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తా. నాకు తెలిసిన ఒక ముగ్గురు మనుషులు ఒక చోటు పనికి వెళ్ళారు. అందులో ఒక వ్యక్తి విశ్వాసి, ఇద్దరు అవిశ్వాసులు. ఈ ఇద్దరు కలిసి వారు వెళ్ళిన చోట దొంగతనం చేశారు. ఆ విషయం ఎవరికి తెలియదు, విశ్వాసికి తెలియదు, చెప్పలేదు వాళ్ళు. ఆ విషయమే తెలియదు అనమాట. ఇవి ఒప్పుకోడు, ఈ మనిషి ఒప్పుకోడు కాబట్టి వీళ్ళకి ఈ మనిషి చెప్పకూడదు అని చెప్పేసి వాళ్ళు ఆ దొంగతనాన్ని చేసి వచ్చేసారు. కొద్ది రోజులు జరిగింది, దొంగతనం జరిగిందని విషయము ఆ యజమానికి తెలిసిపోయింది.
ఇప్పుడు ఈ ముగ్గురిని తీసుకుని వెళ్ళి నిలబెట్టారు. ముగ్గురు ఆ వాళ్ళు కొట్టే దెబ్బలు, వారి వారి మాటలకు ఆ ఇద్దరు ఒప్పుకున్నారు. కానీ వెళ్ళినటువంటి ఈ ఈ వ్యక్తి అసలు ఏమి తెలియని వ్యక్తి, దాంట్లో ఏమాత్రము పాలు పంచుకునేటువంటి వ్యక్తి కూడా వారితో కూడా శిక్షింపబడ్డాడు. చూసారా, చివరికి తెలిసింది వాళ్ళిద్దరే, ఈ వ్యక్తికి ఏం సంబంధం లేదని. మళ్ళీ ఇంతటి శిక్ష అనుభవించాడు కదా, అతను దెబ్బలు తిన్నాడు, మాటలు అనిపించుకున్నాడు, ఎన్నెన్నో అవమానాలు అనుభవించాడు, అన్నీ అయిపోయాయి. కానీ చివరికి అతను నిర్దోషి అని బయటకు వచ్చింది. నేను అది అనేది, మనము మనము ఎక్కడున్నామో అక్కడ పాపం ఉంది. ఆ పాపానికి మనం దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. అది మనల్ని కూడా విడిచిపెట్టదు. అయితే ఒకటి మాత్రం గమనిద్దాం, మనము వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు, వాక్యములో మనము బ్రతుకుతున్నప్పుడు పాపము మన వైపు కన్నెత్తి కూడా చూడదు. పాపానికి మనము ఎంత మాత్రం కూడా అందం. దేవుడు తన తన రెక్కల చాటున, తన నీడలో, తన వెలుగులో దేవుడు మనల్ని కాచి కాపాడుతాడు. ఎంత మాత్రం కూడా దేవుడు మనల్ని వదిలిపెట్టేవాడు కాదు. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఈ ఈ విధముగా మనం గమనిస్తే ఇక్కడ ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము, శేయీరులో నివసించు ఏశావు సంతతి ఆయురులో నివసించు మోయాబీయులను పాపముతో నిండుకొని ఉన్నవారు. చూసారా, ఈ ఈ ఇలాంటి శేషించబడినటువంటి ఇశ్రాయేలీలు, శేష ఎన్నుకోబడినటువంటి ఇశ్రాయేలీలు మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాడు. వారితో సాంగత్యం చేయొద్దు, వారు పాప సంబంధమైనటువంటి వారు, మీ దగ్గరికి రానివ్వకు, మీతో కలవనివ్వద్దు, మీరు జాగ్రత్తగా ఉండమని దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఈ మాట మనకు చెప్తున్నది మనకి ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఉండటానికే, మనం జాగ్రత్తగా ఉండటానికే. మనం లోక సంబంధమైనటువంటి ఈ పోకడలో, ఈ ఈ లోక సంబంధమైనటువంటి పాప సంబంధంలో మనం ఇరుక్కుపోయి అక్కడ బందీలుగా ఉండటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనతో ఇంతగా హెచ్చరిస్తూ, ఇంతగా భద్రపరుస్తూ, ఇంతగా మనల్ని ప్రోత్సహిస్తూ విశ్వాసంలో మనల్ని నడిపించడం కారణం ఏంటంటే మనము నిర్దోషులుగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. నేరము మోపబడిన వారిగా ఉండకూడదు. సాతాను పాపం చేయిస్తాడు, అక్కడితో ఆగిపోడు కదా.
సాతాను మన మనల్ని ఎగ్జైట్గా పాపం చేయిస్తాడు, ఉత్సాహంగా మనల్ని పాపం చేయిస్తాడు, మన మనల్ని పాప బంధకంలో పడేస్తాడు. అక్కడితో ఆగిపోడు వాడు. మన పట్ల ఏం చేస్తాడు వాడు? నేరం చేస్తాడు, నేరం మోపుతాడు. వాడు ఎంత మాత్రం మన మీద జాలి చూపేవాడు కాదు సాతాను. సాతాను ఎంత మాత్రం మన మీద కరుణ చూపేవాడు కాదు. మనల్ని ఎందుకంటే తన రాజ్యానికి, తన బంధకములోనికి మనల్ని తీసుకోవడానికి మనల్ని మన చేత పాపం చేయిస్తాడు. అదే విధముగా మన మీద నేరారోపణ కూడా చేస్తాడు. ఇదిగో ఫలానా చోట పాపం చేశారు, ఎట్లా క్షమిస్తావు వీరిని అని. అందుకే దేవుడు మన పాపాల్ని గుర్తించే, మన పాపాల్ని తెలుసుకునే ఆయన, మనం పోయిన వారంలో గమనించాము, మన పాపాల కొరకు ఆయన తన సమస్తాన్ని విడిచిపెట్టాడు, తన సమస్తాన్ని వదులుకున్నాడు, తన చివరికి తన ప్రాణం కూడా పెట్టాడు మనల్ని రక్షించడానికే, మనల్ని కాపాడటానికే, మనల్ని విడిపించడానికే. అందుకే మనం గమనించాలి ప్రియ సహోదరి సహోదరులారా, పాపానికి పాపంతో పోరాడుతూ పాపాన్ని జయించు, పాపానిపై విజయం సాధించు. ఎందుకంటే వాక్యం తెలియజేస్తుంది, పాపం మీద విజయం సాధించుకున్నటువంటి నీకు మాత్రమే పరలోకంలో ఒక గొప్ప జీవ కిరీటం సిద్ధపరచబడి ఉంటుంది. పాపంలో ఓడిపోయి పాపంలో పడిపోతే ఆ జీవ కిరీటాన్ని పొందుకోలేవు, పోగొట్టుకుంటావు. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ పాప సంబంధమైనటువంటి లోకంలో మనం జీవిస్తున్నాం. పాపానికి దూరంగా ఉందాం, పాపానికి దగ్గరగా, పాపానికి దాసులుగా ఉండొద్దు. పాపాన్ని నుంచి విడిపించబడదాం, పాపాన్ని నుంచి మేలుకుందాం, పశ్చాత్తాపపడదాం, దేవుని సన్నిధికి వద్దాం, దేవుని సన్నిధిలో మొరపెడదాం. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సమస్తాన్ని దీవించి ఆశీర్వదించి నీ యొక్క పనిపాట్లో, నీ ఉద్యోగ వ్యాపారాల్లో, నీ యొక్క వ్యవసాయము, పాడి పశువుల్లో నిన్ను దేవుడు దీవించి బలపరిచి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనుగాక. Amen, amen, amen.